ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురంలో అంగరంగ వైభవంగా 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి తిరుపతి జిల్లా నుండి దాదాపుగా 5,000 మంది, మరి మా సూళ్లూరుపేట నియోజకవర్గం నుండి దాదాపుగా 500 మంది జన సైనికులతో పాటు ఉయ్యాల ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో మేము పిఠాపురంకి వెళ్తూ ఉన్నాం. సభని దిగ్విజయంగా 10 లక్షల మంది జన సైనికులతో కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగబోతా ఉంది. మరి అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నాం, గతంలో ఒక 4 రోజుల ముందు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే మా కళ్యాణ్ గారిని మాట్లాడారో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. జగన్ గారు, మేము ఈరోజు చెప్తున్నా వినండి, మీరు సైకోకి తక్కువ, పిచ్చోడికి ఎక్కువ. మీరు చూస్తూ ఉన్నారు, గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రకంగా జనాభాని ఇబ్బంది పెట్టారో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ఒక పులివెందుల్లో మీరు గెలిచి 50,000 మెజార్టీ మీకు వచ్చింది. మా కళ్యాణ్ గారికి 70,000 పైచిలుకు మెజార్టీ వచ్చింది. మీకు మా కళ్యాణ్ గారికి పోలిక? కళ్యాణ్ గారు ఎక్కడ? ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కళ్యాణ్ గారు ఏ రోజైతే ఇప్పటంలో సభ పెట్టి ఈ రాష్ట్రంలో వ్యతిరేక ఓటుని నేను చీలలేవనని చెప్పి ఆ రకంగా ముందుకెళ్ళి బీజేపీని తీసుకొని వచ్చి టీడీపీతో ఒక మంచి సమన్వయాన్ని కుదిర్చి ఈ రాష్ట్రంలో 164 సీట్లు తీసుకొచ్చినట్టు ఘనత ఒక కళ్యాణ్ గారికే చెందుతుంది. మరి మీరు 11 సీట్లు గెలిచి కనీసం ప్రతిపక్ష హోదా కూడా మీరు గెలిపించుకోలేక అసెంబ్లీకి ఈరోజు రాలేక తంటాలు పడుతూ ఉన్నారు. మరి మీరు మా కళ్యాణ్ గారి గురించి మాట్లాడతారా? మీకు ఇది సబబు కాదు. మీరు పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిని తెలుసుకోండి. మీరు గౌరవించి గౌరవం తీసుకోండి తప్ప జన సైనికులను రెచ్చగొట్టే విధంగా కళ్యాణ్ గారిని ఈ విధంగా మాట్లాడితే మాత్రం సహించబోం. మీకు సరైన బుద్ధి చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.